అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో వచ్చేసి మంచి పోషక విలువలున్న ఒక రెసిపీ అండి. తామర విత్తనాలతో పూల్ మఖనాతో మంచి స్వీట్ ఈజీగా చేసేయొచ్చండి, చాలా సులభంగా అనమాట. అది ఎలానో మీకు తెలియజేస్తాను. దీనికోసం నేను ముందుగా 2 బౌల్స్ తీసుకున్నానండి తామర విత్తనాలు. ఇవి మనకు షాప్స్లో, కిరాణా షాప్స్లో అన్నిట్లో దొరుకుతాయి. మనకు డ్రై ఫ్రూట్స్ షాప్లలో కూడా ఈజీగా దొరుకుతున్నాయి. వీటిని ముందుగా పక్కన పెట్టేసుకోవాలి. 2 బౌల్స్ కొలుసుకున్నాను. ఇక్కడ ఒక మందపాటి గిన్నె పెట్టేసుకొని దానిలో ఒక 3 స్పూన్స్ తెల్ల నువ్వులు వేయించుకోవాలండి. చిటపటలాడే వరకు వేయించుకొని ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఓన్లీ 3 స్పూన్స్ తెల్ల నువ్వులు. తర్వాత ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసేసుకొని అది మొత్తం ఆ గిన్నెలో స్ప్రెడ్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత మనం కొలిసి పెట్టుకున్నాం కదా పూల్ మఖన, ఇవి వేసేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లోనే టర్న్ చేసుకుంటూ ఇవి వేయించుకోవాలండి. మంచిగా నిదానంగా వేయించుకోవాలి. ఈ తామర విత్తనాలలో protein, fibre, vitamins and minerals పుష్కలంగా ఉంటాయండి. మంచి జీర్ణం అవుతుంది అనమాట. అంటే లో ఫ్యాట్ ఉంటుంది, లో క్యాలరీస్ ఉండడం వల్ల మంచి డైజెషన్ సిస్టమ్ బాగుంటుంది. ఫైబర్ కూడా పుష్కలంగా ఉంటుంది కదా. వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత ఇలా తుంచితే తునిగిపోవాలండి. అప్పుడు మంచిగా ఫ్రై అయినట్టు అనమాట. ఇప్పుడు మనకు ఒక 1/2 కప్పే అనమాట, హాఫ్ కప్పు ఇది కస్తూరి బెల్లం అండి తీసుకున్నాను. అంటే 2 కప్స్ తీసుకున్నాను కదా, హాఫ్ కప్పే తీసుకున్నాను అనమాట. తీసుకొని ఏమీ వాటర్ కలపకుండా లో ఫ్లేమ్లోనే ఇలా కలుపుతూ ఉంటే ఆ బెల్లం కరిగిపోతుందండి. మంచిగా గడ్డలు లేకుండా కరిగిపోగానే కొంచెం 1 స్పూన్ నెయ్యి వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత కలిపామనుకోండి ఇలా చిక్కబడిపోతుంది. ఇప్పుడు వెంటనే మనం వేయించి పెట్టుకున్న పూల్ మఖన వేసేసుకోవాలి. దీంట్లో వేసేసుకొని ఒక్కసారి కలుపుకోవాలండి. ఇప్పుడు మాత్రం మొత్తం లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. తర్వాత మనం వేయించి పెట్టుకున్న నువ్వులు ఉన్నాయి కదండి, అవన్నీ కూడా వాటిపైన చల్లుకోవాలి. ఇప్పుడు ప్రతి తామర విత్తనానికి ఈ బెల్లం పాకం పట్టే విధంగా నిదానంగా కలుపుకుంటూ ఉండాలండి. ఈ పూల్ మఖనాలో పొటాషియం ఎక్కువ ఉండడం వల్ల బీపీ కూడా కంట్రోల్లో ఉంచుతుందండి. అలాగే రాత్రిపూట నిద్ర పట్టని వారు ఉంటారు కదా, రాత్రిపూట మన డైట్లో ఏ విధంగానో తీసుకున్నాం అనుకోండి మంచి నిద్ర పడుతుందండి. అలాగే హార్ట్ ఫంక్షన్ కూడా మంచిగా ఉంటుంది. అంటే ఇందులో చెడు కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండదన్నమాట. మంచి కొలెస్ట్రాల్ ఉండడం వల్ల మంచి హార్ట్ ఫంక్షన్ కూడా మంచిగా జరుగుతుంది. ఇది మన డైట్లో ఉండే విధంగా ఏ విధంగానో రెసిపీస్లో ఎలానో చేసుకొని మనం తినే విధంగా ఉంటే మంచిదండి ఆరోగ్యానికి. అయితే ఇవి ఇలా అయిన తర్వాత ఒక బౌల్లో తీసేసుకోవడమే. ఇప్పుడు మనం స్కూల్ నుంచి పిల్లలు రాగానే ఏదో ఒక స్నాక్స్ అని 10 రూపీస్ అని ఇవ్వడం, ప్యాకెట్స్ కొనుక్కొచ్చుకోవడం, అలా కాకుండా ఇవి ఇచ్చామనుకోండి ఒక్కొక్కటి సింగిల్గా వస్తాయండి. ఇది క్రిస్పీగా అవుతుంది అనమాట, కరకరలాడుతూ మంచి క్రిస్పీగా. అంటే కార్న్ చాక్లెట్ పాప్కార్న్ అని దొరుకుతుంది కదండి, ఆ టేస్ట్ వస్తుంది అనమాట. అంటే ముందు మనం వేయించుకొని చేసుకున్నాం కదా, చాలా మంచిగా ఉంటుందండి. ఒక్కొక్క పీస్ తీసి పిల్లలు రాగానే మనం ఇచ్చామనుకోండి ఇష్టంగా తింటారు, ఆరోగ్యకరమైంది కదా. మీరు కూడా ఈ ఈజీ రెసిపీని తయారు చేసుకొని ఎలా ఉందో కామెంట్లో తెలియజేసి, అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.